బైబిల్లో మొదటి గ్రంథం ఆదికాండము. దీన్ని కేవలం అరవై సెకండ్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను.
ఆదికాండం అంటే మొదలు, ప్రారంభం అనే అర్థం. దీనిలో సృష్టి ఆరంభం, ఆదాము హవ్వల ఆజ్ఞాతిక్రమ పాపం, యాకోబు ఏశావుల మధ్య వైరం, అనేక భాషలు ఏర్పడడానికి కారణమైన బాబేలు గోపురం,
నోవహు జలప్రలయం, అబ్రహాము యొక్క వాగ్దానములు, తండ్రికి విధేయుడైన ఇస్సాకు,
యాకోబు ఏశావుల మధ్య వైరం, మొదట సహోదరులచే ద్వేషించబడి ఐగుప్తులో హెచ్చించబడిన యోసేపు
వంటి వృత్తాంతాలు ప్రస్తావింపబడ్డాయి. ఈ ఆదికాండము సుమారు క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల యాభై పద్నాలుగు వందల మధ్య కాలంలో మోషేచే రచించబడింది.
మౌఖికంగా సంక్రమించిన వీటిని మొదటగా హీబ్రూలోనికి గ్రాంధికం చేశారు. ముఖ్యంగా విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డ అబ్రహాము
అటు క్రైస్తవుల ఇటు ముస్లింల మూలపితృడు.
ఆదికాండం కేవలం చరిత్ర కాదు, దేవునికి మనుషుల పట్ల ఉన్న నిబద్ధతను, ఆయన నిబంధనలను తెలియచేస్తుంది. మరిన్ని ఇటువంటి వీడియోల కోసం like, share and subscribe. Thanks for watching.